ఇక ప్రభుత్వంపై ప్రత్యర్థులు చేస్తున్న విమర్శలను, తప్పుడు ప్రచారాలను గట్టిగా తిప్పికొట్టాలని కొత్తగా బాధ్యతలు స్వీకరించిన కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సూచించారు. పార్టీ కమిటీలు కేవలం రాజకీయాలకే పరిమితం కాకుండా ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం శ్రమించాలని పిలుపునిచ్చారు. దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో అత్యంత పారదర్శకంగా, సమర్థవంతంగా పెన్షన్ల పంపిణీ జరుగుతుందని ఆయన కొనియాడారు. ప్రస్తుతం ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుందని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ గాలికొదిలేశారని సోమిరెడ్డి విమర్శించారు. వైసీపీ నాయకులు రాష్ట్ర అభివృద్ధికి అడుగడుగునా ఆటంకాలు కలిగిస్తున్నారని, వారి వల్ల రాష్ట్రం వెనుకబడిందని ఆరోపించారు.
తిరుపతి జిల్లా తిరుపతి పార్లమెంట్ అధ్యక్షురాలుగా ఒక కేంద్ర మాజీ మంత్రిగా పనిచేసి అనేక అనుభవం ఉన్న, అనేక సార్లు ఎంపీగా గెలిచి ఈరోజు ప్రస్తుత టీటీడీ మెంబర్, ఈరోజు జిల్లా అధ్యక్షులు బాధ్యత స్వీకరించింది. అట్లనే జనరల్ సెక్రటరీ ఆయన తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి గారు. నేనేమంటానంటే తిరుపతి అంటే అది నిజంగా అదృష్టం. ప్రపంచంలో రెండు వేల ఐదు వరకు world top pilgrim centre Vatican City, ఈరోజు తిరుమల తిరుపతి. సో అటువంటి పుణ్యక్షేత్రంలో ఆ జిల్లా పార్లమెంట్లో ఆమె జిల్లా అధ్యక్షురాలు బాధ్యత స్వీకరించడం, దాంట్లో టీటీడీ మెంబర్గా దేవుడికి సేవలు చేసే అవకాశం నిజంగా వాళ్ళ అదృష్టం. నేను అనే పాయింట్ ఏంటంటే, బాధ్యతలు స్వీకరించిన కమిటీ టోటల్ దాంట్లో ఉండే ఉపాధ్యక్షులు అనండి, జనరల్ సెక్రటరీస్ అనండి, స్పో స్పోక్స్ పర్సన్స్ అనండి, ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు పర్ఫెక్ట్గా జనంలోకి తీసుకుపోయే బాధ్యత కమిటీది. ఎవరంటే ఏదంటే అది నోరు పారేసుకునే వాళ్ళకి కొంతమందికి తిరిగి లెసన్ టీచ్ చేసే బాధ్యత కూడా ఆ కమిటీ మీద ఉంటుంది. ఈరోజు చూస్తున్నాం, ఒక పత్రిక చదువుతున్నాం.